మూర్తిమత్వాన్ని వివరించే రూప సిద్ధాంతాలలో మొదటిది హిపోక్రటిస్ వర్గీకరణ. వైద్యశాస్త్ర పితామహుడైన ఈ గ్రీకు శాస్త్రజ్ఞుడు వ్యక్తుల చిత్తవృత్తులను బట్టి నాలుగు రకాలుగా వర్గీకరించారు. మొదటి వర్గం ఔత్సాహికులు. వీరిలో రక్తం అధికంగా ఉంటుంది. ఆశావాదులు, సంతోషంగా ఉంటారు. త్వరగా సర్దుబాటు చేసుకుంటారు. ప్రతి విషయాన్ని తేలికగా తీసుకుంటారు. ఉద్వేగపరంగానూ శారీరకంగానూ బలంగా ఉంటారు. రెండవ వర్గం పైత్య ప్రవృత్తి గలవారు. వీరిలో పసుపు వర్ణం గల పైత్యరసం ఎక్కువగా కలవారు. కోపశీలురు, చికాకు స్వభావం కలవారు. శారీరకంగా బలంగా ఉంటారు కానీ ఉద్వేగపరంగా బలహీనులై ఉంటారు. మూడవ వర్గం శ్లేష్మ ప్రవృత్తి గలవారు. అధికంగా శ్లేష్మం కలవారు, నెమ్మదిగా, నిదానంగా, సోమరిగా ఉంటారు. వీరు ఉద్వేగపరంగా బలంగాను శారీరకంగా బలహీనంగా ఉంటారు. నాలుగవ వర్గం విషణ్ణం. వీరిలో ఎక్కువగా నల్లని పైత్యరసం కలవారు. వీరు విచారంగా, మందకోడిగా, నిరాశావాదులుగా ఉంటారు. వీరు ఉద్వేగపరంగా, శారీరకంగా బలహీనంగా ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.